హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే మేమేం మరలా అజ్జరం అయితే విజిట్ చేసామన్నమాట. ఆఫ్ కోర్స్ ఈ వీడియోనైతే ఆల్రెడీ నేను మొన్న ఎప్పుడో తీసానండి, కొంచెం లేట్గా అయితే షేర్ చేస్తున్నాను. ఎప్పుడు షేర్ చేద్దామా అని నేను కూడా ఎగ్జైటింగ్గానే వెయిట్ చేశాను. సో చూసారు కదండి ఇక్కడ ఏమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటి అసలు, ఇంకా షాప్స్ వాళ్ళకి అది కూడా వేస్తూ ఉంటారు, అవన్నీ కూడా మీకు చూపిద్దాము అని చెప్పేసి, ఇంకా మనకి ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి ఏంటి ఇంకొకసారి అయితే చూస్తారు అని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. సో వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా కొన్ని కొన్ని కొత్త బ్రాస్ ఐటమ్ అయితే ఇదైతే మనకి ట్రైబల్ సెట్ అండి. ఆల్మోస్ట్ మనకి ఇది షోకేస్లో పెట్టుకోవడానికి మంచి ట్రెండింగ్లో ఉన్న పీస్ అనే చెప్పచ్చండి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు బుద్ధుడు స్టాచ్యూస్ అని చెప్పేసి, రాగి వాటర్ బాటిల్ అని చెప్పేసి మనం అలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ఐటెంలో ఏవైనా కూడా మీకు ఆన్లైన్ ద్వారా కావాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మీకు WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు WhatsApp లో మెసేజ్ చేస్తే స్క్రీన్ షాట్ పంపిస్తే అండి మీకు సింపుల్గా ఆన్లైన్ ద్వారా డెలివరీ చేస్తామన్నమాట. సో ఇక్కడైతే నేను మన వాళ్ళ కోసం కొన్ని ఐటమ్స్ అయితే పర్చేస్ చేస్తున్నానండి. ఆ ఐటమ్స్ ఏమేమిటి అని అంటే అవి నేను మరలా ఇంటికి వచ్చాక ఎలానో చూపిస్తూ ఉంటాను కదండి రెగ్యులర్గా వీడియోస్, మీకు ఆ వీడియోలో అయితే చూపిస్తానండి. సో ఇవైతే కుంకుమ బర్రెలు అనమాట మనకి. కుంకుమ బర్రెలు కూడా చూశారు కదా, ఇవి కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి ప్యాటర్న్ నాకు. అందుకోసం లాస్ట్ టైం నేను ఒక పీస్ అయితే ఇంటికి తీసుకొచ్చాను, నాకు బాగా నచ్చి. సో మళ్ళీ ఇవి మన వాళ్ళు అడిగారని చెప్పేసి మళ్ళా తీసుకోవడం జరిగిందనమాట. సో ఇక్కడైతే చాలా కలెక్షనే ఉన్నాయండి. మీరు చూస్తే ఇదేంటి మీకు ఏమేమి కలెక్షన్ ఉందా ఏంటా అని తెలుస్తుంది నేను చెప్పేదానికన్నా కూడా. ఇంకొకటి ఏంటి అంటే మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్ కనిపిస్తుంది. మీకు ఇంట్లో మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఏ టు జెడ్ మనకి ఇత్తడిలో దొరుకుతున్నాయండి. ఇప్పుడైతే ఇంకా పట్టకర్ర కూడా దొరుకుతుందండి. నేనైతే నిజంగానే షాక్ అయ్యే పట్టకర్ర కూడా ఉంటాయని. మా ఇంట్లోనే ఉందండి. చాలా రోజులు నేను పెద్ద అబ్జర్వ్ కూడా చేయలేదు, అది చాలా తక్కువగా అబ్జర్వ్ చేశాను నేను.
ఎప్పుడన్నా వంట చేస్తే తెలుసు.
ఓ అదేంటి మా ఇంట్లో కూడా అలానే ఉందన్నమాట. సో నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మీకు అది కూడా షేర్ చేస్తానండి. ఇంకా ఐటమ్స్ అన్నీ అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడు కుకింగ్కి కోసం అందరూ పాలు పొంగించడం కోసమని, గృహప్రవేశానికి, ఇంకా షేరన్నం వండడానికని పోతగిన్లు అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ని అయితే పర్చేస్ చేస్తున్నారండి. డిఫరెంట్ కలెక్షన్ అయితే ఆ కలెక్షన్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గానే చూపిస్తూ వస్తున్నాను. మన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ అయితే చూస్ చేసుకుంటున్నారు. సో వాటితో పాటు ఇంకా ఇక్కడ మనకి అష్టలక్ష్మి చెంబు అనమాట.
అష్టలక్ష్మి చెంబు కూడా చూసారు కదా, మనకి నిజం సిల్వర్ ఎలా ఉంటుంది అలా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. సో అదంతా మనకి అదేంటి బ్రాస్ మీద ఒక వైట్ కోటింగ్ అనమాట. ఇవన్నీ అయితే ప్యూర్ బ్రాసేనండి. మనకి ఈ ఫ్లవర్ వాజ్ అయితే ఒక్కటే పీస్ ఉంది, కొంచెం బాగుందన్నమాట, డిఫరెంట్గా కొద్దిగా యూనిక్గా ఉందండి. ఇవైతే తయారు చేసిన ఐటమ్స్ మనకి తెలిసిపోతుంది కదా డీటెయిల్డ్గా. ఇవైతే వాల్కి హ్యాంగ్ చేసామండి, కొత్తగా వచ్చిన మోడల్ వినాయకుడు స్టాచ్యూస్ అన్నమాట. సో ఇవైతే మనకి గిఫ్ట్గా ఇవ్వడానికి చాలా బాగుంటాయండి. అంటే గిఫ్ట్ ఇవ్వడానికి మామూలుగా బాగోవా అని కాదు, కొంచెం కలర్ఫుల్గా అట్రాక్టివ్గా కనిపించేవి గిఫ్ట్ అంటే చాలా బాగుంటాయి కదా. సో అందుకోసం నేను గిఫ్ట్గా ఇవైతే చాలా బాగుంటాయి అని అన్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ చూసారు కదండి, ఈ ఐడల్స్ అయితే మనకి కృష్ణుడు వచ్చాడు మధ్యలో, అటు ఇటు ఏమో సత్యభామ రుక్మిణి వచ్చినట్టు అనిపించింది. ఆ ఐడల్స్ అలా కూడా వచ్చినాయి అండి. లేదు అంటే గోపికలు వచ్చారా ఏంటి అన్నట్టు అనిపించింది. ఇంకా వెన్న తినే కృష్ణుడు అండి, మనకి ఆవు దూడతో వచ్చిన కృష్ణుడు, సారీ ఆవుతో వచ్చిన కృష్ణుడు, రాధాకృష్ణులు. సో ఇక్కడ మీరు చూస్తేనే మీకు అర్థమవుతుందండి నేను చెప్పే వాటికన్నా కూడా. రాధాకృష్ణులు కూడా ఇలాంటి గిఫ్ట్ ఐటెంగా ఇవ్వడానికైతే చాలా బాగుంటుందండి. మంచి స్టోన్ వర్క్ వచ్చిందనమాట. మనకి ఎవరు ఎవరికన్నా మనం ప్రజెంట్ చేసిన ఇది షోకేస్లో పెట్టుకోవడానికి ఏంటి వాళ్ళు భలే ఉంటుందండి ఐటమ్ అయితే. సో కొన్ని స్టోన్డ్ ఐటమ్స్ అయితే మనం మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉంటుందా అని అంటే ఎక్కువ ఏమి ఉండదండి, బ్లాక్ వచ్చే ఛాన్స్ ఉండదు కాబట్టి ఎక్కువ ఉండదన్నమాట మెయింటెనెన్స్ కూడా.
లైట్
సో ఇదైతే ఫ్లవర్ వాజ్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ మోడల్ది భలే ఉందన్నమాట.
బుద్ధలు కూడా
మరి పూర్వకాలంలో అవి దేని కింద యూజ్ చేసేవారో నాకైతే పెద్ద ఐడియా లేదండి.
అది మొహాలు
ఈ ఫ్లవర్ బాస్కెట్ అయితే నిజంగా చాలా బాగుంది. సో ఈ ఫ్లవర్ బాస్కెట్ని అది చూస్తున్నారు కదా, మనకి షేప్ అది ఎలా వచ్చిందా ఏంటా అని చెప్పేసి.
అంటున్నావుగా.
ఇంకా ప్లేట్స్ ఏంటి ఏ టు జెడ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
అది రోజు కూడా ఆ రోజు హడావుడిగా ఇలా వచ్చాను. ఇక్కడ పెట్టాను, ఎక్కడ పెట్టాను తీసుకుని రా ఏంటి.
బకెట్లు నాతో పాటు వచ్చిన మా పక్కన అమ్మాయి అయితే తను ఏంటక్క బకెట్లు కూడా ఉంటాయా అని అంది. తనకు అసలు ఐడియా లేదండి, నాకైతే ఐడియా ఉంది. లేదన్ లేదంటే నిజంగా నేను కూడా షాక్ అయ్యేదాన్ని బకెట్లను చూసి, ఏంటి బకెట్లు కూడా ఉంటాయా అని. నాకైతే ఐడియా ఉందండి. సో బకెట్స్, ఐరన్ బాక్సులు ఇవన్నీ కూడా అన్నమాట. ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు ఇంక మళ్ళీ అందరూ సార్లో ఇస్తూ ఉంటారు. సార్లో కాదు, ఇదేంటి నార్మల్గా ఇస్తూ ఉంటారంటండి. సో దానికోసమని మళ్ళీ వచ్చేసినాయి అన్నమాట మనకి. లాస్ట్ టైం అయితే లేవండి, ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి. నక్షత్ర హారతి అనమాట. నక్షత్ర హారతి యాభై రెండు ఒకటి, ఇరవై ఏడు ఒకటి ఉంటాయంటండి. సో ఇవే అనమాట అవైతే. సో ఇవైతే రాగి దీపాలండి, బాగా చిన్న సైజు అండి, జస్ట్ ఒక one and half two inch ఉంటాయి అంతే, కానీ చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట.
బయటలో జనాల్లో ఆడిది తెలుగు మొత్తం మూడు సెంట్లున్నర ఉందంట ఇల్లు.
సో ఇంకా ఇక్కడ చూస్తున్నారా కదా దీపాలు ఇవి అని చెప్పేసి, అష్టలక్ష్మి దీపం, కామాక్షి దీపం, ఇంకా ఏమో కామాక్షి దీపాలు, ఇంకా ప్లేట్లు అని చెప్పేసి డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి కదండి.
వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మకి ఇచ్చిందంట. వాళ్ళ అమ్మ తిరిగి ఇచ్చి మా అమ్మ రాసేసి అందంట, మా పిల్లలు మైనర్ మా మా తమ్ముడి పేరు రాయించేయమంటున్నారు, మా తమ్ముడి పేరు మీద రాస్తే ఇప్పుడే అమ్మేస్తారని అంటుంది.
ఇంకా బౌల్స్ అవి కూడా ఉన్నాయి కదా, బౌల్స్ అవి కూడా ఎలా ఉన్నాయి ఏంటి చూస్తున్నారు. ఇవన్నీ అయితే మనకి ప్రసాదం ప్లేట్లేనండి.
ఇప్పుడు తగాయిచ్చి భయపెట్టడం వాళ్ళ అమ్మ రాస్తాయిగా.
ఆ ప్లేట్స్ అన్నీ కూడా రాగి ప్లేట్స్ ఉన్నాయి, ఇత్తడి ప్లేట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే మనకి శంకు చక్ర నామం అఖండ దీపం. ఇది మీ మనందరికీ తెలిసిందే, రెగ్యులర్గా మనం పంపిస్తానే ఉంటాం కనుక. సో లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. పర్టికులర్గా ఈ ఒక్క కలెక్షనే కొత్తగా వచ్చినాయి అని చెప్పడానికి లేదు. అందుకోసమే నేను వెళ్ళినప్పుడల్లా ఓల్డ్ అయినా న్యూ అయినా అన్ని కలెక్షన్ ఒకేసారి తీసేసి మీ అందరితో కూడా షేర్ చేస్తూ ఉంటానండి నేను. సో ఇంకోటి ఏంటంటే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్లోకి అయితే మీరు అడిగిన అన్ని ఐటమ్స్ అయితే మన వాళ్ళు పర్చేస్ చేసే అన్ని ఐటమ్స్ ఒకటే షాప్ దగ్గర నాకు దొరకవు కాబట్టి నేను డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్కి అయితే విజిట్ చేసి పర్చేస్ చేయవలసి ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇవన్నీ అయితే ఎలా ఉన్నాయి ఏంటి రెగ్యులర్గా మీకు ఐటమ్స్ అన్నీ చూపిస్తూనే ఉంటాను. నేనైతే ఈ షాప్కి అయితే నేను వెళ్ళడం ఫస్ట్ టైం అండి, అందుకోసం ఓవర్ లుక్గా కొంచెం లాంగ్ షార్ట్ నుంచి తీసేసా. పర్టికులర్గా అన్ని ఐటమ్స్ దగ్గర నుంచి అయితే తీయలేదు, కొద్దిగా. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, ఎప్పుడైతే నేను వెళ్ళినప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళి వచ్చేస్తూ ఉంటాను అండి, తీయించుకోవడం కూడా కుదరదు. ఈసారి కొద్దిగా తీయించుకోవడం కుదిరితే ఎక్కువగా మళ్ళీ నేనే కనిపించాను అని అనుకుంటారు. అలా ఏం కాదు, నేను పక్కన అమ్మాయి తనకిస్తే నార్మల్గా తను క్యాజువల్గా తీసింది అనమాట. సో అందుకోసం ఎప్పుడు కూడా నాకు అలా షేర్ చేద్దాము వ్లాగ్ లాగా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ తీసే వాళ్ళు ఉండాలి కదండి, మా ఇంట్లో అయితే అలా కుదరదు అనమాట. మా మమ్మీ డ్రైవింగ్ చేసుకొస్తే నేను పట్టుకో నేను అవన్నీ చూడడం, లేదా ఒకళ్ళు ఒకళ్ళు వేరే వేరే షాప్స్కి వెళ్ళి పర్చేస్ చేయడం అలా చేస్తూ ఉంటాము. అంత టైం కూడా ఉండదన్నమాట మాకు. వెళ్ళామా, గబగబా పర్చేస్ చేసామా, కొత్త కలెక్షన్ చూపించేసామా, వచ్చేసామా. కానీ మీరు ఏదో చాలా సింపుల్ అనుకుంటారండి, దాని వెనకాల చాలా ఎఫర్ట్ అయితే ఉంటుంది.
మేము అంత ఎఫర్ట్ చేస్తేనే ఐటెం మీ వరకు రీచ్ అవుద్దండి. ఇప్పుడు ఏదో మీరు ఒక్క చిన్న ఐటెం చూసేసారు, అది మీకు నచ్చింది, మీ ఇంటికి వచ్చేయాలి అంటే షాప్ వాళ్ళు అయితే అలా పంపించరు కదండి. సో మేము ఇంత సర్వీస్ చేస్తున్నామంటే మీరు నా సైడ్ నుంచి కూడా ఆలోచించాలండి. షాపు ఏ టైమింగ్స్లో తీసుంటాయి, పలానా రోజులు ఉంటాయా, ఏ షాప్లో కొంటారు మీరు, అది ఇది ఇలాంటి క్వశ్చన్స్ అయితే నాకు వేస్తున్నారండి ఫోన్ చేసి. సో అలాంటి కాల్స్ అయితే ఏం వద్దండి. రెగ్యులర్గా నేను వీడియోలో ఎందుకు చెప్తున్నాను అంటే వీడియో కొత్తగా చూసే వాళ్ళకి ఓకే వీళ్ళు ఇలా చేస్తూ ఉంటారా, సరే వీళ్ళు ఇలా మనం అడగకూడదు అని వాళ్ళకి ఒక ఐడియా వస్తుందని మాత్రమే నేను చెప్తున్నానండి. అంతేగాని ఇంకా వేరే ఉద్దేశంగా అయితే ఏం తీసుకోవద్దు. మీరైతే నాకు మంచిగా సపోర్ట్ ఇస్తున్నారండి, thank you very much దానికైతే మీ అందరికీ. సో అన్ని కలెక్షన్ అయితే నేను చూపించేస్తానండి. ఏమో మరి ఎలా చూపించానో ఏమో తెలీదు, కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయిందేమో అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఏమైనా కుదిరితే కొంచెం డీటెయిల్డ్గా ఇంకా మంచిగా చూపించడానికైతే నేను తప్పకుండా ట్రై చేస్తానండి. నేను మేబీ స్లో అని అనుకుంటున్నాను. నేను పర్టికులర్గా ఒక ఐటెం పట్టుకుని అంతసేపు తీయాలంటే ఏం చూస్తారబ్బా ఒక ఐటెం బోర్ కొట్టేస్తేమో మీకు అని నేను ఫీల్ అవుతానండి. అందుకోసమే ఏదైనా ఒక్క ఐటెం పెట్టుకుని నేను అంతసేపు చూపించడానికి అంత ఇంట్రెస్ట్ చూపించను.